పోతే నీకేముంటుంది డబ్బులు కావాలా వాస్తవంగా జరిగింది ఇది పది కోట్లు డబ్బులు రిలీజ్ చేస్తే రెండు కోట్లు మూడు కోట్లు పర్సెంట్ తీసుకుంటారు నాకు జరిగిపోయి కదా తల రైపోయినది ఈరోజు ఇదొక్కటే కాదు అన్ని అరకొరలు ఉన్నాయంటే కేవలము అహంకారంతో ఏమో అహంకారము నూట యాభై ఐదు వచ్చినాయి కదా మళ్ళా నూరం రావు మన అధికారం లేవా అనే భా భ్రమలో ఉండి ఈరోజు ఇప్పుడు వందల అంతా సంఖ వైకాపా గవర్నమెంటు దీంట్లో తిరిగే లేదు కోరిక వాళ్ళు వైకాపా రిడ్ వాళ్ళు కొంతమంది కొంతమంది అది చేసి చేసినామని ఏదైనా కానీ అన్నం సగం అయితే తినడానికి తినేదానికి తరం కాకుండా పోతుందో ఈరోజు క్రికెట్ స్టేడియానికి ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఏ ఒక్క క్రికెట్ అభిమానికే సంతృప్తి లేదు క్రికెట్ ఆ టీములకు సంతృప్తి లేదు ఇంకా ఎట్లా నీకు చేసినట్టు అనుకోవాలో జగన్ రెడ్డి జగన్ రెడ్డి మనకు అన్యాయం ఇస్తాడు మనం గుర్తుకు వచ్చినాడు కాన్సెన్స్ గొద్దుకొచ్చినాడు పూర్తి సారా పూర్తి చేయని కాదు ఏ కేవలం ఆయన పాటు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనమే కదా ఏమి పులంగు ఏమైతుంది నెస్ట్ మనమే కదా నెస్ట్ మనమే కదా అనే భ్రమంలో బతికే ఈరోజు పులివెందల్లో సిటీ ఏమంటారు మంది మాలు సిటీ మాలు ఈరోజు ఏంది పరిస్థితి వాళ్ళకు ముప్పై కోట్లు డబ్బులు ఇవ్వాలా వాళ్ళు పెరిగిపోతారు రేపు అది ఎవరు దీని రెస్పాన్సిబిలిటీ ఏమన్నా కానీ ఎమ్మెల్యే ఉండి ఆయన కొట్లాడి దేవుడా మొత్తుకుంటాం నువ్వు పోయి సేమ్ ఏం మనం ఎమ్మెల్యే అయితే తప్పేం కాదు కొట్టాడు ఇవన్నీ ఫుల్ఫిల్ చేసేదానికి నువ్వైతేనే ఎమ్మెల్యే హోదా అడిగేదానికి అక్కడ అదే మొదటి పోరా నువ్వు నువ్వు మేము మేము సపోర్ట్ చేస్తాము అందరం కలిసి కట్ట తెచ్చి ఎంతో అవుతాయని చెబితే ఆయనకు నామోసి ఉంది ఎమ్మెల్యే గారికి ఏమి తప్పే ఉంది ప్రజల కోసం నువ్వు ఏమి కిందికి దిగొచ్చే తప్ప ప్రజల కోసం ఒక మెట్టు దిగొచ్చే ఏం తప్పు ఉంది ఈరోజు చూడ క్రికెట్ స్టేడియం పెరకపోతారంటే ఓ పక్క మాకు బాధ ఎంత అద్వానం ఇటు చెప్పుకుంటూ పోతే పులివేందల్లో రండి రేపు ఆ రెండు పెడదాం రోజు ఒక ప్రోగ్రామ్ జగన్ సార్కి అర్థమయ్యేటా మన ఎమ్మెల్యే గారికి అర్థం ఆ రోజు ఒక ప్రోగ్రాం మీద ఒకదానిక వేయ దాన్ని మొత్తం ఇష్ట వస్తాను నేను ఏమేమి జరిగింది చెబుతా ఎంత అలాంటిది డబ్బులు ఎంత వాళ్ళకి రిలీజ్ అయింది ఎంత పెండింగ్ ఉంది ఇది దీనివల్ల నష్టం లాభం మొత్తం అయ్యేటట్టు చూ చెతా నేను వారానికి ఒక రోజు పెట్టుకున్నాను ఎమ్మెల్యే గారి ఇంటికి కనీసం అంటే రెండు పర్లాంగుల దూరమే హెలికాప్టర్ దిగితే కనబడుతుంది క్రికెట్ స్టేడియం అప్పుడు సీఎం గారికి అప్పుడు సీఎం గారికి ఏం చేయాలా లాస్ట్ గవర్నమెంట్ రాజశేఖర్ సార్ గవర్నమెంట్లో హాకీ స్టేడియం నిలబడిపోతే మేము చంద్రబాబు మా సీఎం గారిని పట్టుకొని భంగపే బ్రతమాలు లెక్కిపిచ్చుకొని అప్పటి మా ఇచ్చారు సతీష్ రెడ్డి తెచ్చే అది హాకీ స్టేడియం అయింది ఈరోజు అది ఫుల్ఫిల్గా ఉంది ఫుల్ఫిల్ ఉంది ఈరోజు కానీ చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి పరిలో మా ఎమ్మెల్యే ఇచ్చాడు ఎమ్మెల్యే కానీ నా బస్కు ఉంది ఎట్లా లాస్ట్కి ఏది ప్రజల సొమ్ము అయిపోయింది మీరు ఈ క్రికెట్ స్టేడియాన్ని కంప్లీట్ చేస్తారనా మీరు ప్రభుత్వం మేమైతే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రులను కలిసి మా ఇన్ఛార్జి బరిలో స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారంతా నీకు మా కడప జిల్లా ప్రజాప్రతినిధులు అందరి ఏకతాటి అందరినీ తీసుకొని పోయి ఒకటితో ఇతడి కాదు మొత్తం ఏడు కాన్స్టేషన్లు తీయడం దొరికిపోతాయి ఎందుకంటే అందరికీ ఇదే ఈ జిల్లాకంతా ఇదే క్రికెట్ స్టేడియం మేము కంపల్సరిగా ముఖ్యమంత్రి గారిని మా ఇన్ఛార్జి ఆధ్వర్యంలో కలిసి దీని మీద ఖచ్చితంగా ఏదో ఒక చర్య తీసుకున్నాం అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తాం నాలుగేళ్ళు అనేది మేము నమ్ముతాం